హాయ్ అండి, నమస్తే. Welcome to my channel SP natural vlogs. నేను మీ సీత. కట్ చేస్తే ఈరోజైతే ల్యాండ్లో హార్వెస్ట్ ఉందండి. మొక్కలు నాటేది ఉంది, విత్తనం ద్వారా వచ్చిన కరివేపాకు మొక్క నాటేది ఉంది. నేను ఏం లిక్విడ్ చేసుకున్నానో అది కూడా మీతో షేర్ చేస్తా. ఇంకా మన వాళ్ళు కమెంట్ చేసిన కొన్ని మాటలు అయితే ఉన్నాయి. ఇదైతే చామంతి పూల లిక్విడ్ అండి. నేను చిక్కుడు చెట్టుకి ఇద్దామని ఇలా అయితే నీళ్ళు పోసేసి బాగా 3 రోజులు అయితే అలా డైల్యూట్ చేస్తున్నా. పక్కనైతే పెట్టేసి ఇంకొన్ని వాటర్ తగ్గాయని. ఇక ఈ సొర మొక్కల్లో కూడా నీళ్ళు పోసేసి కొంచెం నానాకైతే వేస్తాం. దీంతోపాటు ఇత్తనాలు అయితే బోలెడన్ని వేసాయండి. ఒక మొక్క మొలిసింది, కరేపాకు మొక్క. నేనైతే బోలెడన్ని మొక్కలు నాటాండి, ఒక్కటి కూడా కరేపాకు మొక్క అయితే మంచిగా రావట్లా. ఈసారి చూద్దాం విత్తనం ద్వారా పెంచింది ఏమన్నా మనకి సక్సెస్ అవుద్దేమోనని ఇలా ట్రై చేశాను. విత్తనాల ద్వారా వచ్చిందంటే కంపల్సరీగా వచ్చిందండి. విత్తనాలు కూడా ఉంటాయి. గోరింటాకు విత్తనాల ద్వారా కూడా గోరింటాకు వచ్చింది. మన ఇండియా నుంచి అమెరికా కూడా పంపిస్తే అక్కడ వాళ్ళు విత్తనం ద్వారా గోరింటాకు చెట్టు పెంచుకొని వాళ్ళు చేతి పెట్టుకుని మనకు కూడా షేర్ చేశారండి. అలా ఉంటుంది మన sp.natural vlogs talent అనేది. మన వాళ్ళు ప్రతిదీ మంచిగా పాజిటివ్గా అయితే నాకైతే మంచి మంచి కామెంట్స్ పెట్టారండి. అక్క ఎక్కువ లెంతీ వీడియోలు అనేది మీరు ఇలా గార్డెనింగ్ వీడియోలు షేర్ చేయండి, షార్ట్ వీడియోలు అనేవి మీ ఫ్యామిలీ గురించి కానీ అనని కమెంట్ చేస్తున్నారండి. కంపల్సరీగా నాకు అత్త గురించి ఇబ్బంది లేదు, ఫ్యామిలీ గురించి ఇబ్బంది లేదు, ఇంకా తోటి కోడళ్ళ గురించి ఇబ్బంది లేదు. ఎవరు ఏమి మనకంటూ పంపించే వాళ్ళు కూడా ఇది మా పుట్టింటి నుంచి వచ్చింది, అత్తవారింటి నుంచి వచ్చింది అని అయితే చెప్పే అంత స్టేజ్లో లేనండి. ఏంటంటే ఎవరూ లేరు కాబట్టి. అత్త మామ లేరు, అమ్మ ఉందంటే ఇంకా మా కాడే ఉంటుంది. పుట్టింటి నుంచి వచ్చే అంత అయితే లేదు. ఇక నేను ఏం షేర్ చేయాలండి? నేను చేసేదైతే కంపల్సరీగా మీతో షేర్ చేస్తూనే ఉన్నా. మన వాళ్ళు ఎక్కువ కమెంట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు ఇలా అమ్మ వాళ్ళు పంపించారు అది ఇది అని షేర్ చేస్తున్నారక్క. నాకు అసలు వాళ్ళు పంపించే అవసరం లేదండి. మాకే బోలెడంత గార్డెనింగ్లోంచి వస్తుంటే ఒకళ్ళు పంపించాలి, ఒకళ్ళు మనకి ఇవ్వాలి అని అయితే ఆలోచన నాకు ఎప్పుడు రాదు. మనం ఎవరికైనా ఇవ్వాలి అనేదే. మా అమ్మ ఇప్పుడు ఇలా ఉంది కానండి, ఒకప్పుడు మా చిన్నప్పుడు ఎవరైనా ఇస్తే తీసుకోవద్దని అయితే ఎన్నోసార్లు చెప్పేది. మనం ఇచ్చేటట్టు ఉంటేనే ఒకళ్ళ కాడ తీసుకోవాలని చెప్పేది. అది మాత్రం కంపల్సరీగా గుర్తుంచుకున్నాం. ఇప్పుడేదో ఆరోగ్యం బాగాలేక కానీ అట్టుంది, కానీ అదివరకైతే మా చిన్నప్పుడు అలా చెప్పేదండి. మనం ఇప్పుడు ఇచ్చేటట్టు ఉంటేనే తీసేసుకోవాలి ఏదైనా సరే. మనం ఇవ్వనప్పుడు ఎవరికాడ తీసుకోకూడదు. అదే పుట్టింటి నుంచి వస్తే అది కంపల్సరీగా అది మనకి వచ్చేది కాబట్టి మనం ఇచ్చే పని ఉండదు, అట్లా ఉంటుందండి. అత్తగారింటి కాడిది కూడా అంతే. అది మంచి అత్తగారులు ఉంటే ఏం లేదు, నాలుగు అడ్డాల వాళ్ళు ఉన్నారనుకో ఇక అంతే అండి. ఇక అంటే నేను <laughs> ఇప్పుడు ఫ్లోలో వచ్చేసిందిలేండి. ఇక హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. మన వాళ్ళు చేసిన కామెంట్స్కి అయితే ఒకదానికైతే రిప్లై ఇచ్చా అనుకుంటున్నాం. మన వాళ్ళు ఏందంటే ప్రతి ఒక్కళ్ళు ఇలా మా పుట్టింటి నుంచి వచ్చింది. నేను పుట్టింటి నుంచే నాకు రావసరం లేదండి, అత్తగారింటి నుంచి అవసరం లేదు. ఎందుకంటే వచ్చేది లేదు కాబట్టి అవసరం లేదని చెప్తున్నా, అంతేనండి. మనకి అంతకన్నా మించిన ఆత్మీయులు ఉన్నారు. మనకి ఇది అని చెప్తే తీసుకొచ్చి ఏదైనా ఇది అనని షేర్ చేసే వాళ్ళైతే ఉన్నారని అయితే చెప్తా అండి. ఇక్కడ కట్ చేస్తే అక్కడైతే వంకాయలు కోసా, ఇక్కడైతే వంకాయలు కోసా. ఇక మీతో మాట్లాడుకుంటా సొర మొక్కలు కూడా వేసేసా. వాటిని మొక్కలు అనాలో తీగలు అనాలో, సొర మొక్కలండి. మనం విత్తనాలు ఎన్నిసార్లు భూమిలో డైరెక్ట్ పెడితే రావట్లా, పందికొక్కులు అయితే తినేస్తున్నాయి. ఇక అనని ఈరోజు కుండీలలో పెట్టి పెంచేసేసి ఇలా అయితే మొక్కలు వేసేసా. చూసారు కదా వంకాయలు ఎన్ని వచ్చేసాయి. ఇక్కడైతే బీరకాయలు కోస్తున్నా. మన వాళ్ళు ఇక బీరకాయలు బీరకాయలు అని అడుగుతున్నారండి. ఈ మధ్యలో బీరకాయలు అయితే కోతులు వచ్చేసి స్వాహా చేసేసినాయి. ఇక అందుకని బీరకాయలు అయితే చూపించట్లేదు. ఇక ఈరోజు మాత్రం బీరకాయలు ఇక్కడ హార్వెస్ట్ చేస్తా అండి. చేసేసి టెర్రస్ మీదకి కూడా వెళ్ళేసేసి కొన్ని మొక్కలు వేసేవి ఉన్నాయి, కొన్ని హార్వెస్ట్ చేసేవి ఉన్నాయి. నేను ఏ మాటకు ఆ మాట చెప్తా అండి. మంచిగా కాసినవి మంచిగా అని చెప్తా, కొన్ని సక్సెస్ అనే చెప్తా, కొన్ని ఫెయిల్యూర్ కూడా చెప్తా. మన వాళ్ళకి అదే ఇష్టం కాబట్టి అలానే చెప్తా. అదిగాక మన వాళ్ళకి హార్వెస్ట్లు అంటే అంతులేని ప్రేమ కాబట్టి. ఇక్కడైతే ఇక బీరకాయలు అయితే కోస్తానండి. మన వాళ్ళు అడుగుతున్నారు కొత్తిమీర వేయట్లేదు అక్క హార్వెస్ట్ వేస్తున్నా కానండి, మనం వేసిన కొన్ని రోజులకైతే మొలకలు వస్తున్నాయి. నేను స్టార్టింగ్లో వేసా అండి ఈ అరటి చెట్లు అమ్మటే ఒక 2 లైన్లు, ఇప్పుడు మొలకలు వస్తున్నాయి. అటు ఇటు 3 నెలలు అవుతుంది. అసలు అవి బాగా లోతులో పడిపోయేట్టుంది. ఇప్పుడు మొలకలు వస్తున్నాయి భలే. కొత్తిమీర ఇప్పుడు బాల్కనీ గార్డెనింగ్లో వేసా, వస్తూనే ఉందండి. ఇక్కడైతే బీరకాయలు కోస్తూ మీతో అయితే ఒక మాట షేర్ చేయాలండి. మన వాళ్ళు ఇదివరకు షార్ట్ వీడియోలు ఎక్కువ షేర్ చేసేవాళ్ళక్క, ఎందుకు షేర్ చేయట్లేదు, మీకు కూడా కొంచెం యూట్యూబ్ అనేది ఎక్కువైందా అని అంటున్నారు. కాదండి, మనం యూట్యూబ్లో బోలెడంత మంది పెట్టేస్తున్నారు. నేను ఎక్కువ ఇప్పుడు లెంతీ వీడియో పెట్టేసేసి ఒక షార్ట్ వీడియో అయితే పెట్టేద్దాం అనుకుంటున్నాను. అందుకని ఎక్కువ లెంతీ వీడియో అయితే ఒకటైతే కంపల్సరీగా రోజుకోటి అయితే పెడుతున్నా. ఈ మధ్య కాలంలో అయితే రోజు హార్వెస్ట్లు అయినా మొక్కలైనా ఇలా వాళ్ళకి కూడా బోరు కొట్టిద్దని ఒక్కో రోజు అయితే స్కిప్ చేసేసేసి నెక్స్ట్ రోజు కూడా షేర్ చేస్తున్నా. వీడియో ఉన్నా కూడా అండి, ఎందుకంటే మనకి వ్యూస్ రావు, అసలుకి ఎక్కువ అయిపోయారు, బోల్డంతా యూట్యూబర్స్ ఎక్కువైపోయారు. మనం ఇంతసేపు ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి టైం స్పెండ్ చేసి ఇంత ఎడిటింగ్ చేసి చాలా టైం పట్టిద్దండి వీడియో. ఒక వీడియో తీసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేయడానికి, అది నా ప్రాబ్లం. ఇంకా మనం కొంచెం చిన్నగానే నడిపిద్దాంలే, మనం అంత ఉరుకులే ఎందుకులే అని ఇలా అయితే రోజు ఇడిసి రోజు షార్ట్ వీడియోలో ఒక రోజు అట్లా అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇంకా హార్వెస్ట్ చేసా అండి.
టమాటాలు కూడా కోసా. ప్రతిసారి టమాటాలు కోసింది కూడా మీకు షేర్ చేస్తే బోర్ కొట్టిద్దని కోసిన తర్వాత అయితే షేర్ చేసా. కొయ్యం కూడా ఆడాడ కనపడితే మళ్ళీ ఇక్కడ కోసేసా. ఎందుకంటే అండి మనకి ఇందులోకి కోతులు దూకేస్తున్నాయి, అందుకని ఉన్నాయి కొంచెం దోరగా ఉన్నాయి కూడా కోసేసి అవతలకైతే పెట్టేసాం. అయితే ఈ బుట్టలు తీసుకొని కరెంటు తీగల నుంచి ఎలా అని అవతలేపు అలా పెట్టేసేసి అవతలేపుకైతే ఇలా నడిచొస్తా అండి. ఇక్కడైతే నడిచేస్తూ ఈ మొక్క ఏంటో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మన ఆరోగ్యానికి దివ్య ఔషధం అని అయితే చెప్తా. నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీగా షేర్ చేస్తాం. ఇక చామంతి పూల గురించి ప్రతిరోజు ఏదో ఎన్ని కామెంట్స్ వస్తున్నాయంటే, కుండీలో పూసిన పువ్వు కోసేసామంటే వేరే పువ్వు పూయటానికి ఇంకొక మొగ్గ రావటానికి అయితే వీలుంటుందండి. నేనైతే అలానే చేస్తా, కుండీలోనైనా నేల మీదైనా. ఇక నేను ఫెయిల్యూరు సక్సెస్ అని చెప్పిన కదండి. ఈ మొక్క ఎందుకు కానీ టమాటా మొక్క సడన్గా చనిపోయింది. అయినా సరే బోలెడన్ని కాయలు వచ్చాయి. పంటకొచ్చాకే చెట్టు అనేది చనిపోయింది. అయినా సరే పాపం అది ఒక ఏపున వడలిపోయి కూడా మనకైతే టమాటాలు ఇస్తుంది. అదండి ఆర్గానిక్ ఫుడ్ అంటే. ఇక ఈ బీరతీగ కూడా తీసేద్దాం అనుకున్నామండి. తీసేద్దాం అనుకుంటే ఇలా చూసేసరికి బోలెడన్ని పిందెలు ఉన్నాయండి. కొన్ని రోజులు దీన్ని అట్లా నడిపిద్దామని అట్లా ఉంచేసేసిగా ఇక్కడే ఇంకా ఒక చిన్న సొర మొక్క వేసేసా. ఇది హార్వెస్ట్లోకి వచ్చిన తర్వాత ఈ తీగ స్ప్రెడ్ అయిన తర్వాత ఇదైతే తీసేస్తా. ఆర్గానిక్లో పండించడం అనేది ఈజీ అని అనిపించింది కానీ అండి, అది స్టార్ట్ చేసిన తర్వాత అర్థం అవుద్ది. స్టార్ట్ చేసిన దాకా అమ్మో అనిపించింది, స్టార్ట్ చేసిన తర్వాత ఆహా ఓహో అనుకుంటూ తింటాం. ఇక్కడ చూసారా బీరకాయ అయితే అదే ఇత్తనం కోసం ఉంటుందిలే అనుకుంటే ఇంకా అసలుకి బలవంతా తీసేసుకుంటుందని అదైతే కట్ చేసండి, కంపోస్ట్లో వేసాం. మన వాళ్ళు ములక్కాయలు అడుగుతున్నారండి భలేగా, బోలెడన్ని వచ్చాయి కానండి. ఆ మధ్యకాలంలో బాగా పురుగు పడేసేసి కొంచెం చెట్టు అయితే డిస్టర్బెన్స్ అయింది, కాయలైతే ఉండిపోయాయి కానీ ఊరట్ల చూద్దాం అది కూడా. ఇక టెర్రస్ మీద అయితే ఇక్కడ ల్యాండ్లో అయితే ఇదే అండి హార్వెస్ట్. టమాటాలు అయితే బుట్ట నిండిపోయాయి, బీరకాయలతో కేజీ ఉన్నాయి, వంకాయలు అయితే ఒక అర కేజీ సుమారు అయితే వచ్చేసాయి. టమాటాలు అయితే ఈరోజు చట్నీ అయితే పెడదామని కొంచెం దోరగా ఉన్నాయి కూడా కోసాయండి. మన గార్డెనింగ్లో సక్సెస్ అయినా ఫెయిల్ అయినా సరే ఇలాంటి హార్వెస్ట్ చూస్తే అండి నాకు హ్యాపీ అనిపించింది. సక్సెస్ అయినా ఫెయిల్ అయినా మనమే తీసుకోవాలి, అది తీసుకుంటేనే ఏదైనా ఇంకా ముందుకైతే సాగగలమని అయితే చెప్తా నేను. ఇదండి ఈరోజుటి వీడియో.